నమస్కారం, J seven news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో బీజేపీ దుబ్బాక మున్సిపల్ పట్టణ అధ్యక్షుడు దొరగోళ్ల శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదిన సందర్భంగా శ్రీ బాలాజీ దేవస్థానంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అంబటి బాలేష్ గౌడ్ బీజేపీ శ్రేణులతో కలిసి ఆలయ అర్చకులచే ప్రత్యేక పూజలు చేపట్టారు. అనంతరం దుబ్బాక ప్రభుత్వ వంద పడకల ఆసుపత్రిలో రోగులకు పండ్ల పంపిణీ చేపట్టారు. అనంతరం తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా దుబ్బాక ఛత్రపతి శివాజీ విగ్రహం వద్ద బీజేపీ శ్రేణులు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ వేడుకలో దుబ్బాక బీజేపీ నేతలు పాల్గొని పార్టీ కార్యాచరణను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు కనబరిచారు. కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో సుపరిపాలన అందిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయురారోగ్యాలతో నిండు నూరేండ్లు జీవించాలని ఆకాంక్షిస్తున్నామని అన్నారు.
మొదటగా బాలాజీ టెంపుల్లో మోడీ గారు ఒక వందేళ్ళు సుఖ సంతోషాలతో మన వర్ధిల్లాలని చెప్పి మంచి అర్చన చేయించడం జరిగింది. అదేవిధంగా దుబ్బాక హాస్ప వంద పడకల హాస్పిటల్లో ఆ రోగులకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. దీన్ని కొనసాగిస్తూ మన మోడీ గారు మన భారతదేశాన్ని ఎంత సుభిక్షంగా పరిపాలిస్తున్నాడో ఇలా ఇలాగే వంద సంవత్సరాలు కొనసాగి మన దేశం పేరు అభివృద్ధి ఇంకా కొనసాగించాలని కోరుకుంటూ దుబ్బాక పట్టణ శాఖ తరఫున మరోసారి నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం అనేది.
తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్రం లభించిన రోజు తెలంగాణ విమోచన దినోత్సవం. భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం లభిస్తే, మరి తెలంగాణ ప్రాంతానికి నైజాం రాక్షస పాలన నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేనున మరి విమోచన లభించింది. ఆ రా ఆ రోజు మరి తెలంగాణ ప్రాంతం అంతా నైజాం రాక్షస పాలనలో మరి ప్రజలంతా కూడా బిక్కు బిక్కుమంటూ మరి రాక్షస పాలనలో మగ్గుతూ ఉన్నారు. ఆ తర్వాత మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పటి సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో మరి ఈ ప్రభుత్వం పైన, ఈ నైజాం రాజ్యం పైన మరి దాడి చేసి నైజాం రాక్షస పాలన నుంచి మరి తెలంగాణ ప్రజలకు ముక్తి లభించిన రోజు ఈ రోజు. ఈ చరిత్రను మరి గతంలో తెలంగాణ వచ్చినప్పటి నుంచి మరి గతంలో పనిచేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చరిత్రను మరుగునపరుస్తూ మరి నైజాం రాజ్యాన్ని కీర్తిస్తూ ఈరోజు తెలంగాణ ప్రజల యొక్క మనోభావాల్ని కించపరుస్తూ ఈరోజు రాజ్యం వెళ్తా ఉన్నారు. ఇటువంటి ఈ పాలనను వ్యతిరేకిస్తూ ఈరోజు మొదటి నుంచి కూడా నిజాం పాలన వ్యతిరేకించినటువంటి భారతీయ జనతా పార్టీ మరి నైజాం పాలనకు వ్యతిరేకంగా ఉంటూ ఉద్యమించినటువంటి ప్రజల మద్దతుతో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని మరి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తూ ఉంది. గత మూడు సంవత్సరాలుగా మరి హైదరాబాద్ రాజ్యంలో మరి రాష్ట్రంలో మరి ఈ జాతీయ పతాకాన్ని నిర్వహిస్తూ మరి విమోచన దినోత్సవ వేడుకలను ఈ కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. ఈ సందర్భంగా మరి మరుగునపడ్డటువంటి తెలంగాణ చరిత్రను మరి భావితరాలకు తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ నడుం కట్టింది. మరి తెలంగాణ ప్రజలకు మరి నైజాం రాక్షస పాలన వివరిస్తూ ఈ రోజు తెలంగాణ ప్రజలు వంచిస్తున్నటువంటి కాంగ్రెస్ టీఆర్ఎస్ యొక్క దుష్ట పన్నాగాల్ని మరి ప్రజలకు వివరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.